ఓం శ్రీ సచ్చిదానంద పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యాం నమః. ఓం ఋషి పరంపరేభ్యో నమః. ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఓం శ్రీ విరాట్ పరవిఖ్యాతం సిద్ధానందప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మగురుం భజే. అందరికీ నమస్కారములు. జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రచించినటువంటి కాలజ్ఞాన గోవింద వాక్య ప్రమాణం అనగా, భూతకాలమున రేపల్లె మూలయందు ఈత చెట్టుకు పూజలు చేసేరుమ ధాత పార్థివ మధ్య దేశాధిపతులెల్ల పాతకంబగు యుద్ధములు జేతూరుమ హరిగోవింద గోవింద బ్రహ్మయ్య శివగోవింద గోవింద. ఇది స్వామివారు రచించినటువంటి కాలజ్ఞాన గోవింద వాక్యము అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అటువంటి గోవింద వాక్య ప్రమాణానుసారముగా 1969వ సంవత్సరములో ఈ స్థానమందు ఒక్క మొదలు ఈత చెట్టుకు 10 ఈత చెట్లు, అనగా మొదలు మాత్రం ఒకటి, చెట్లు మాత్రం 10. ఇది మా తాతయ్య గారు చూడడం జరిగింది. తాతయ్య గారిది మనం వచ్చి ఇక్కడ చొప్పదండి అనేటువంటి గ్రామం ఉంటుంది. ఆ కాలంలో సైకిల్ మీద తిరిగి వారి వారి జీవనభృతి చేసేటువంటి వారు. ఇదంతా ఒక అడవి ప్రదేశం. కొద్ది దూరంలో సైకిల్ వెళ్ళే ప్రదేశంలో అటు వెళ్ళి రిటర్న్ వచ్చే సమయంలో ఇక్కడ ఒక ఇంద్రధనుస్సులాగా కూడా వచ్చేసి ఇక్కడ ఆగిపోయిందని సైకిల్ ఆపేసేసి లోపలికి వచ్చేసి ఏంటిది ఏం జరిగింది అనేటువంటి, ఏమిటి ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని తాతయ్య గారు గమనించి లోపలికి వచ్చేసరికి చెట్టు కనబడ్డాయి. ఇదేంది విచిత్రంగా ఉన్నాయి అని అనుకున్నారు. మామూలుగా వెళ్ళిపోయారు. అప్పుడు తాతయ్య గారు 108 రోజులు బ్రహ్మంగారి దీక్షలో ఉన్నారు. వారు నివసించేటువంటి గృహములో వారు నివసించేటువంటి గృహములో 108 కొబ్బరికాయలు పెట్టేసి రోజు కాలజ్ఞాన సాయంత్రం వెళ్ళిన తర్వాత స్నానం చేసి కాలజ్ఞాన గ్రంథం చదువుతూ ఉండేవారు. ఈ చెట్టు చూసిన తర్వాత మామూలు యథాప్రకారం వెళ్ళిన తర్వాత 4-5 రోజులకు ఈ వాక్యం కాలజ్ఞానంలో కనబడ్డది. ఓహో, రేపల్లె అనే ఊరు మూల మీద ఈ చెట్టు ఉంటుందని ఉన్నది.
ఇక్కడ మనకు రేవెల్లి అనే గ్రామం ఉంటుంది, దాన్ని రేపల్లి అని పిలిచేవారట. ఆ ఊరికి ఈ ఊరు ఈశాన్య మూల మీద ఉంటుంది, ఒక మూల మీద. ఓహో, ఇది స్వామివారు చెప్పారు, అందుకొరకు ఇది కనబడ్డదని గ్రంథాధారంగా గ్రామస్తులు తెలియపరిస్తే గ్రామస్తులు ఒప్పుకున్న తదుపరి 1970లో చెట్టు చుట్టూ చిన్న గద్దెని ఏర్పాటు చేసి పూజలు ప్రారంభించారు. 1973లో ఈ చెట్టు ప్రక్కన, అనగా ఇక్కడ ఈతామాత, ఇక్కడ చెట్టు, ఇక్కడ పక్కన గుడి ఉండి 1973లో ఆ విధంగా ఏర్పాటు చేసి తదనంతరము 8 చెట్లకు, అంటే అన్ని చెట్ల కాయలు కాస్తాయి, 8 చెట్లకు కాయలు బాగుండి ఒకసారి తుఫాను వచ్చేసరికి 8 చెట్లు ఒకేసారి పడిపోయినాయి. ఆ పడిపోయిన 8 చెట్లు 8 పీసులు అన్నట్టు, 8 మండలు ఇవి. ప్రతి సంవత్సరం చీర కట్టి ఓడిబియ్యం పోస్తుంటారు. మొత్తం 8 చెట్లు ఇవి. ఆ 8 చెట్లు మనకు అక్కడ ఫోటోలో కనబడుతుంటాయి. ఆ విధంగా చెట్లు. తదనంతరం 2 చెట్లు ఉండే, ఆ 2 చెట్లు అట్లాగే ఆధారం తీసుకొని దేవాలయం కొద్దిగా అభివృద్ధి చేసి పక్కన ఆంజనేయ స్వామి శివాలయము, నవగ్రహాలయము, మరియు ప్రక్కన ధ్యాన మందిరము, శ్రీ వీరభోగ వసంతరాయల వారి ధ్యాన మందిరము, పైన వేర పాఠశాల అవన్నీ ఏర్పాటు చేశారు. తదుపరి 2007లో అటువైపున ఒక చెట్టు పడిపోయింది, తాతయ్య గారు కాలం చేశారు. తదనంతరం ఒక చెట్టు ఉండే, ఒక చెట్టు ఇటువైపు ఉండే, ఆ చెట్టును ఆధారం చేసుకొని పాత దేవాలయాన్ని ఉద్వాసన గావించి మళ్ళీ కొత్తగా ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఇది రెండవ తాతయ్య గారు బ్రహ్మశ్రీ భక్తానంద స్వామి కొమరవెల్లి భూమయ్యాచార్య స్వాముల వారు, వారి కుమారుడు అనగా మా నాన్నగారు ఒకే కుమారుడు ఆచార్య శివశంకర స్వాముల వారు, అది తాతయ్య గారు, ఇది నాన్నగారు. వారు పాత దేవాలయం ఉద్వాసన గావించి 2013లో 73 2013లో 40వ సంవత్సరానికి శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు బ్రహ్మంగారి మఠాధిపతులు, 7వ తరం 11వ పీఠాధిపతి గారు వారి హస్తముల మీదుగా మళ్ళీ నూతన స్వామివారి అమ్మవారి విగ్రహాలను ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఒక్క నిమిషం, వీడియో తీస్తున్నా, తర్వాత మాట్లాడతాను.
ఇది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా విద్య, ఉద్యోగ, వివాహ, సంతాన, వ్యవహార, వ్యాపార ఇటువంటి విషయాలలో ఇక్కడికి వచ్చి మనం ఏదైతే సంకల్పించుకుంటామో అది తప్పకుండా కూడా నెరవేరుతుంది, ఒక ప్రతీతి. ఇప్పుడు ఈ రోజు జరుగుతున్నటువంటి కళ్యాణ కార్యక్రమము 52వ సంవత్సరం. మామూలు 70లో ప్రారంభమైంది, కానీ ఈతమాతకి పూజ జరిగింది. 73 నుంచి ప్రతిష్ఠ జరిగి కళ్యాణం ప్రారంభం చేయడం జరిగింది. ఇది 52వ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం. ఇది తరతరాలుగా తాతయ్య గారు, నాన్నగారు, ప్రస్తుతం మూడో తరంగా మా పేరు ప్రస్తుతం కృష్ణహంసగా మా పేరును ఉపయోగిస్తూ సద్గురు పాదసేవకులుగా 3 తరాలుగా కూడా ఆ గురువు యొక్క పాదసేవ చేస్తూ ఆ యొక్క ప్రకృతి సంరక్షణ కొరకై భగవంతుడు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మేము సద్వినియోగపరుచుకుంటున్నాం. అదేవిధంగా తాతయ్య నాన్నగారు ఏ విధంగా సేవలో ఉన్నారో అదేవిధంగా మేము కూడా అదే సేవలో ఉంటున్నాము. 2003లో ఇక్కడ వేద పాఠశాల ప్రారంభించడం జరిగింది. ఉచిత భోజనం, ఉచిత విద్య, ఉచిత వసతి. ఇప్పటికి 150 మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఆ నేర్చుకున్న పిల్లలు ఆయా దేవాలయ అర్చకత్వం, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు. మరియు పౌరోహిత్యం, జ్యోతిష్యం, వాస్తు కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం పాఠశాల ఈరోజు కళ్యాణం కూడా పాఠశాల వేద పాఠశాల పూర్వపు విద్యార్థులే కళ్యాణ కార్యం నిర్వర్తించారు. ఇదంతా కూడా తరతరాలుగా వస్తున్నటువంటి ప్రక్రియ. గురుడు సాధుశీలుడు సకల వికల్పుడార్త జన సంఘపు ప్రాపు భవంపు బాపు పాతకముల మాపు మౌనులకు దాపు మహాత్మ్యము రేపనోపు సాధకమున వీరబ్రహ్మ గురు దప్పక సంస్మరణంబు చేసెదన్. ఓం శ్రీ జ్ఞాన సరస్వతీ దేవి నమః. ఈ పూర్ణ ఏక పూర్ణ సంస్థానం అనగా 010 సంస్థానమైనటువంటి సంస్థానములో వసంత పంచమి పర్వదినమున అమ్మవారి విశేషమైనటువంటి పూజలు నిర్వహించడం జరిగి ఉన్నది. ఓం త్వం వేదవాణీ నిఖిలాశ్చ వేదాః త్వమేవ శక్తిశ్చ ప్రభుస్త్వమేవ త్వం బ్రహ్మ విద్యాసి పరాపరేసి త్వామేవ శక్తిం శరణం ప్రపద్యే. ఓం శ్రీ జ్ఞాన సరస్వతీ దేవి నమః. ఓం. విశ్వాని కర్మాణి యస్య సహ విశ్వకర్మ. సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహ అణుకర్మలకు ఆధిభూతులైనటువంటి పరాత్పర భగవానుడు శ్రీ విశ్వకర్మ. విశ్వకర్మ భగవానుని తత్వములో స్త్రీతత్వముగా భావించినట్లయితే గాయత్రీ మాత. నగాయత్ర్యా పరం మంత్రం నమాతు దైవతం పరం అనగా ఆంతరంగికంగా ఉన్నటువంటి జ్ఞానశక్తి గాయత్రీమాత. అటువంటి జ్ఞానము ప్రకృతి పరంగా బహిర్గతమైనప్పుడు అట్టి తత్వమే విశ్వకర్మ తత్వముగా ప్రసిద్ధి చెందుతూ ఉంటుంది. అనగా బాహ్యాంతరాల స్వరూపమే గాయత్రి విశ్వకర్మ స్వరూపం. ఓం విశ్వకర్మ దిశాంబతః పశూన్ పాదుసోస్మాన్ పాదు తస్మై నమః. ప్రజాపతిరుద్రో వరుణోऽగ్నిర్దిశాం పతః పశూన్ పాతు సోऽస్మాన్ పాతు తస్మై నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం గాయత్రీ విశ్వకర్మణే నమో నమః.
భూతకాలమున రేపల్లె మూలయందు ఈత చెట్టుకు పూజలు చేసేరుమ. తాత పార్థివ మధ్య దేశాధిపతులెల్ల పాతకమ్మై యుద్ధములు చేతూరుమ. హరి గోవింద గోవింద బ్రహ్మయ్య శివ గోవింద గోవింద.
ఆచార్య.
భూతకాలమున రేపల్లె మూలయందు ఈత చెట్టుకు పూజలు చేసేరుమ. తాత పార్థివ మధ్య దేశాధిపతులెల్ల పాతకమ్మై యుద్ధములు చేతూరుమ. హరి గోవింద గోవింద బ్రహ్మయ్య శివ గోవింద గోవింద. వీనస్ మన జ్యోతిష శాస్త్ర ప్రకారంగా శుక్రుడు బాగుంటేనే గృహ నిర్మాణాలు కానీ, వివాహం అవడం కానీ, దంపతులు అన్యోన్యత ఉండడం కానీ, ప్రతిదానికి సంబంధితమైనటువంటి గ్రహం అది వీనస్ స్టార్ అయిన. యాక్చువల్గా అది మా శుక్ర గ్రహం అది.